ఇండియా నుంచి ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న గూగుల్ అండ్ యాపిల్కి ఎగెనెస్ట్గా మన దేశ ఇంజనీర్స్ ఒక సర్వశ్రేష్టమైన IT టెక్నాలజీని తయారు చేశారు. దాంతో గూగుల్ మోనోపోలీకి ఫుల్ స్టాప్ పడింది. అమెరికా కంపెనీ వాళ్ళ దాదాగిరి ఇప్పుడు సాగదు. ఇంతకుముందు చైనా యాప్స్ బ్యాన్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ అమెరికా. అమెరికా వాళ్ళు అనుకుంటే ఈరోజు కూడా మనల్ని మోకాళ్ళ మీద నిలబెట్టగలరు. విషయం కొంచెం ఘాటుగా ఉన్నా ఇదే నిజం. రెండు వందల ఏళ్లకి ముందు తెల్లవాళ్ళు మనల్ని ఫిజికల్గా ఆక్రమించారు, కానీ ఇప్పుడు డిజిటల్గా ఆక్రమించారు. అది ఆండ్రాయిడ్ అవ్వచ్చు, ఐఓఎస్ అవ్వచ్చు, గూగుల్ అవ్వచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు. మన మొబైల్స్ తొంభై తొమ్మిది శాతం విదేశాల మీదే ఆధారపడి పనిచేస్తాయి. ఈరోజు ఇజ్రాయెల్ నుంచి అమెరికా వరకు టెక్నాలజీ పరంగా గ్రో అయిన దేశాల దగ్గర ఎంత డేటా ఉంది అంటే, ఒకవేళ భవిష్యత్తులో డిజిటల్ వార్ అయితే మనం వారిని అసలు ఓడించే అవకాశమే లేదు. ఇంతకుముందు ఇలాంటి డేటానే చైనా కలెక్ట్ చేసింది. కానీ మన గవర్నమెంట్ ఒక బోల్డ్ స్టెప్ తీసుకుని రెండు ఏళ్లలోనే చైనా యాప్స్ అన్నిటినీ బ్యాన్ చేసి డిజిటల్ వార్లో వారికి పై చేయలేకుండా చేసింది. ఇక ఇప్పుడు వేరే దేశాలకి ఇదే విషయాన్ని రుచి చూపిస్తుంది. ఇప్పుడు ఇండియా మేక్ ఇన్ ఇండియా మిషన్ని లాంచ్ చేసింది. దీనివల్ల పబ్లిక్ నుంచి ప్రైవేట్ కంపెనీల వరకు ఇలాంటి టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. దానివల్ల రోజు రోజుకి గ్లోబల్ కంపెనీల పైన ఇండియా డిపెండ్ అవ్వడం తగ్గుతుంది. అది స్పేస్ అండ్ డిఫెన్స్ సెక్టార్లో అయినా, ఎనర్జీ సెక్టార్లో అయినా, ఆర్ ఈవెన్ IT సెక్టార్లో అయినా. ఈసారి IT సెక్టార్లో ఇండియా స్ట్రాటజీని యూస్ చేసింది. దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT కంపెనీలు చిత్తైపోయాయి. భవిష్యత్తులో వాటి పట్టు కోల్పోతామేమోనని భయంలో ఉన్నాయి. గత రెండు దశాబ్దాలుగా గూగుల్కి ఏ టెక్నాలజీ కూడా సరైన పోటీ ఇవ్వలేకపోయాయి. కానీ ఇండియా యొక్క ఈ ఆత్మనిర్భర్ కంపెనీ దీనిని పక్కకు నెట్టింది. ఈ స్టార్టప్ యొక్క మొదటి అడుగే గూగుల్ని ఇండియాలో తొక్కిపడేసింది. ఇక గ్లోబల్ మార్కెట్లో కూడా గూగుల్ అండ్ యాపిల్లకి గొప్ప పోటీ ఇవ్వడానికి బయలుదేరింది. కానీ పూర్తి IT సెక్టార్లో ఇండియా పేరే వినపడేలా ఈ కంపెనీ ఏం చేసింది? ఇక దీనివల్ల ఇండియాకి ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయల లాభం ఎలా రాబోతుంది? మరి వీడియోలోకి మునిగే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంటర్నెట్లో ఏదైనా సెర్చ్ చేయాలి అంటే గూగుల్ సెర్చ్ ఇంజిన్ ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేయాలి అంటే గూగుల్ పే, ఏదైనా యాప్ డౌన్లోడ్ చేయాలి అంటే గూగుల్ ప్లే స్టోర్. ఇలా కొన్ని సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా గూగుల్ తన మోనోపోలీని సాధించి పెట్టుకుంది. ఈరోజు ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలలో నాలుగు వందల కోట్ల మంది ఆండ్రాయిడ్ యాప్స్ని యూజ్ చేస్తున్నారు.
కొన్ని రోజుల నుండి ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నాను. ఇది one of the top gaming website అంట. నిజానికి చెప్పాలంటే ఇది ఒక గేమ్ చేంజర్ అంట. ముందు నేను కూడా just like another gaming website అనుకున్నాను. కానీ ఆడటం స్టార్ట్ చేశాక విన్నింగ్ రివార్డ్స్ బాగానే వచ్చాయి. So my perspective completely changed. And guess what, ఇది ఆడడం వల్ల నా నెల ఖర్చులు కొంతవరకు యూజ్ అవుతున్నాయి. Wow, how cool is that. Star X ఒక ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫామ్. ఇందులో సిక్స్ థౌసండ్ ప్లస్ గేమ్స్ ఉన్నాయి. అడిక్ట్ అవ్వకుండా జాగ్రత్తగా ఆడండి. అలాగే win rewards also, and you can withdrawal your winnings instantly, no delay. Star X లో అవేటర్ నా favourite game. It's super fun, easy to play. Play, win, withdrawal, it's as simple as that. Link in description. Sign up now in Star X. Start your journey, don't miss it.
ఇక ఆండ్రాయిడ్ యాప్స్ యజమాని ఎవరంటే గూగుల్. యూజర్స్కి తమ యాప్ని అందించాలి అంటే డెవలపర్స్కి తమ యాప్ని ప్లేస్టోర్లో లిస్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్లో ప్లేస్టోర్ ఇన్బిల్ట్ అయి ఉంటుంది. అలాగే మనం కూడా అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అలవాటు పడిపోయాము. సింపుల్గా చెప్పాలంటే ఆండ్రాయిడ్ శరీరం అయితే గూగుల్ ప్లే స్టోర్ దాని హార్ట్ బీట్. అది లేకుండా ఆండ్రాయిడ్ ఫోన్ ఎందుకు పనికిరాదు. అందుకే గూగుల్ ఆండ్రాయిడ్ ఫోన్స్ తయారు చేసే కంపెనీల నుంచి కూడా కమిషన్ని తీసుకుంటుంది. అలాగే ప్లే స్టోర్లో మన యాప్స్ని లిస్ట్ చేయాలి అంటే కూడా గూగుల్కి కమిషన్ ఇవ్వాలి. దానివల్ల డెవలపర్స్కి చాలా లాస్ వస్తుంది, మెయిన్గా స్టార్టప్ వాళ్ళకి. ఇక ప్లే స్టోర్ని స్క్రోల్ చేస్తే అందులో మీకు eighty to ninety percent apps అమెరికావే కనిపిస్తాయి. Like Instagram, Facebook, WhatsApp, Snapchat, Twitter, Threads, Chrome, Amazon, Netflix, Prime and ఇప్పుడు మీరు చూస్తున్న యూట్యూబ్. ఇవన్నీ అమెరికాకి చెందినవే. ఈ యాప్స్ని యూజ్ చేస్తున్నప్పుడు మనం ఏదైనా యాడ్ని చూస్తే ఆర్ యాప్ని కొంటే అందులో నుంచి సెవెంటీ పర్సెంట్ ఆ కంపెనీలకి అండ్ థర్టీ పర్సెంట్ గూగుల్కి వెళ్తాయి. ఇలా ప్రతి సంవత్సరం కొన్ని వేల కోట్ల రూపాయలు ఇండియా నుంచి అమెరికాకి చేరుతాయి. ఇలాంటి పరిస్థితే మిగిలిన దేశాలవి కూడా, ఒక చైనా వదిలేసి. ఎందుకంటే చైనా ఎప్పటి నుంచో అమెరికా యాప్స్ని బ్యాన్ చేసి ఉంచింది. అక్కడ యూట్యూబ్ ఉండదు, వాట్సాప్ ఉండదు. కానీ ఇండియా యొక్క ఆత్మనిర్భర కంపెనీని యాప్ డెవలపర్స్ నుంచి మొబైల్ కంపెనీల వరకు ఒక కొత్త నమ్మకాన్ని ఇచ్చాయి. ఒకవేళ ఈ స్టార్టప్ సక్సెస్ అయితే గూగుల్ ఒత్తిడి తగ్గుతుంది. అలాగే కొన్ని వేల కోట్లు అమెరికాకి తీసుకెళ్లే ఈ యాప్స్ పైప్ లైన్ కట్ అవుతుంది. అలాగే నూట నలభై కోట్ల భారతీయ ప్రజలకి టెక్నాలజీ పరంగా అమెరికా కంపెనీలపైన ఆధారపడే పరిస్థితి ఉండదు. మనం మాట్లాడుతుంది ఫోన్పే యాప్ గురించి. అది కొన్ని రోజుల క్రితమే మన స్వదేశీ ఇండస్ యాప్ స్టోర్ని లాంచ్ చేసింది. దీనికి తక్కువ సమయంలోనే చాలా ప్రజాదరణ దొరికింది. ఇది ఇండస్ యాప్ స్టోర్ ఫ్యూచర్లో గూగుల్ ప్లే స్టోర్కి గట్టి పోటీ ఇస్తుందని నిరూపించింది. ఏ యాప్ స్టోర్కైనా అతి ముఖ్యమైనది ఏది? యాప్ డెవలపర్స్ యొక్క నమ్మకం. ఎందుకంటే వాళ్ళు అసలు వారి యాప్నే అక్కడ లిస్ట్ చేయకపోతే యూజర్స్ వెళ్ళి దేన్ని డౌన్లోడ్ చేసుకుంటారు? కానీ ఇండస్ యాప్ స్టోర్ కొన్ని నెలల్లోనే కొన్ని లక్షల మంది యాప్ డెవలపర్స్ నమ్మకాన్ని గెలుచుకుంది.
ఈ యాప్ స్టోర్లో ముప్పై ఐదు కన్నా ఎక్కువ కేటగిరీస్లో రెండు లక్షల కన్నా ఎక్కువ గేమ్స్ అండ్ యాప్స్ లిస్ట్ అయి ఉన్నాయి. ఇది అలాంటి ఎలాంటి యాప్ కాదు. ఇది ఎంత పవర్ఫుల్ అంటే ఎన్నో ప్రజాదరణ ఉన్న యాప్స్ ఇండస్ స్టోర్లో చాలా ఇంట్రెస్టింగ్గా లిస్ట్ చేయించుకున్నారు. M P I, Times of India, Blinkit, DigiLocker, Make My Trip, Dream Eleven, Kotak Mahindra Bank, Map India లాంటి ఎన్నో ఎన్నెన్నో యాప్స్. అంతేకాదు, ఇది ఆండ్రాయిడ్ మొబైల్ కంపెనీల నమ్మకాన్ని కూడా గెలుచుకుంది. లాంచింగ్ అప్పుడే నోకియా అండ్ లావా అనే రెండు దిగ్గజ కంపెనీలతో డీల్ సెట్ చేసుకుంది. అంటే మీరు లావా అండ్ నోకియా ఫోన్స్ కొంటే మీకు అందులో ఇండస్ ఇన్స్టాల్డ్గానే వస్తుంది. అలాగే ఆండ్రాయిడ్స్ స్మార్ట్ ఫోన్లో మోనోపోలీని ఎన్నో ఏళ్ళు మెయింటైన్ చేసిన షామీ కూడా ఇండస్తో డీల్ కుదుర్చుకుంది. ఇప్పుడు వచ్చేవారి మొబైల్స్లో వారి ప్లే స్టోర్ కాదు, ఇండస్ యాప్ స్టోర్ ప్రీ ఇన్స్టాల్డ్గా దొరుకుతుంది. అలాగే పాత కస్టమర్స్ కూడా వారి సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోగానే ఇండస్ యాప్ స్టోర్ కూడా ఇన్స్టాల్ అవుతుంది. దీనివల్ల యూజర్స్కి ఇండస్ యాప్ని యూజ్ చేసి మన దేశ యాప్ని యూజ్ చేసే అవకాశం దొరుకుతుంది. కానీ అందరూ ఇండస్ యాప్ పైన ఎంత నమ్మకంగా ఉన్నారు అనేది ముఖ్యమైన ప్రశ్న. అంటే ఈ యాప్ స్టోర్ జీరో కమిషన్ మోడల్తో పనిచేస్తుంది. ఇది తన ప్లాట్ఫామ్ని కంప్లీట్గా ఫ్రీగా ఉంచింది. వారి యాప్ని అందులో లిస్ట్ చేసుకోవడానికి డెవలపర్స్కి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే గూగుల్ విషయానికి వస్తే ప్రతి యాప్ పర్చేస్కి పదిహేను నుంచి ముప్పై పర్సెంట్ కమిషన్ని ఛార్జ్ చేస్తుంది. యూజర్స్ మనీ ఫస్ట్ గూగుల్కి వెళ్తుంది. వారి కమిషన్ కట్ చేసుకున్న తర్వాత వారు యాప్స్కి డబ్బును పంపుతారు. కానీ ఇండస్ యాప్ స్టోర్ దీనిని కంప్లీట్గా మార్చివేసింది. ఇందులో థర్డ్ పార్టీ పేమెంట్ గేట్వేని యూజ్ చేసుకునే పర్మిషన్ ఉంది. దానితో వారు యూజర్ నుంచి మనీ తీసుకోవచ్చు. అందులో నుంచి ఒక్క రూపాయిని కూడా ఇండస్కి ఇవ్వాల్సిన పని లేదు. అందుకే ఇండియన్ డెవలపర్స్ ఎంతో ఆనందంగా వారి యాప్ని లిస్ట్ చేస్తున్నారు. దీనివల్ల అమెరికా కంపెనీకి కొంచెం ప్రమాదం ఏర్పడింది. కానీ ఇండస్ యాప్ని యూజ్ చేస్తే ఒక యూజర్గా మనకి ఏం బెనిఫిట్ అంటే ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. ఇందులో పన్నెండు ఇండియన్ లాంగ్వేజెస్ ఉన్నాయి. దీనివల్ల ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా యూజ్ చేయవచ్చు. అవసరమైన యాప్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో ముప్పై ఐదు కేటగిరీస్ నుంచి రెండు లక్షలకు పైగా గేమ్స్ అండ్ యాప్స్ ఉన్నాయి. అలాగే ఇందులో షార్ట్ వీడియో బేస్డ్ సెర్చ్ ఆప్షన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అది యూజర్స్కి ఆధునిక అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనుభవాన్ని ఇస్తుంది. ఈ యాప్ స్టోర్ కేవలం యాప్ డౌన్లోడ్ చేసుకునే ప్లాట్ఫామే కాకుండా మన డివైస్ స్టోరేజ్ని మేనేజ్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన యూసేజ్ని బట్టి ఏ యాప్ని డిలీట్ చేయవచ్చో చెప్తుంది. దానివల్ల స్టోరేజ్ మన అదుపులో ఉంటుంది. డివైస్ హ్యాంగ్ అవ్వకుండా మంచిగా పనిచేస్తుంది. సెక్యూరిటీ పరంగా బలం చేకూర్చడానికి టూ స్టెప్ వెరిఫికేషన్ ఫ్యూచర్ని యాడ్ చేశారు. మీరు ఇండస్ యాప్లో రిజిస్టర్ అవ్వడానికి ఫస్ట్ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ పంపుతారు. దానివల్ల మన అకౌంట్ కంప్లీట్గా సేఫ్గా ఉంటుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇలా మన దేశ కంపెనీకి సపోర్ట్ చేయవచ్చు. అంటే కొన్ని రోజులలోనే ప్రతి ఆండ్రాయిడ్ మొబైల్ ప్రీ ఇన్స్టాల్డ్గా వస్తుంది. కానీ ఇప్పుడు కంపెనీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అందులోని అనేకమైన యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
మీరు కూడా అమెరికా, చైనా దేశాలని తలదన్నే ఈ యాప్ గురించి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా చేయండి. Please like and share and also thanks for watching.